Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శీతాకాల సమావేశాల నేపథ్యంలో పార్లమెంట్ తీరు ఎలా ఉంది అనేది మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, ఒక పక్కన ప్రత్యక్ష ప్రసారం అనేది నడుస్తూనే ఉంది. కాకపోతే ఆరంభించిన వెంటనే వాయిదా వేసేశారు పన్నెండు దాకా, పన్నెండు పన్నెండున్నర దాకా సభ నడిచేటువంటి ప్రసక్తే కనిపించట్లేదు. దీనికంటే ముందు అఖిలపక్ష సమావేశం జరిగింది. రెండు గంటల సమావేశంలో మొత్తం ముప్పై ఆరు రాజకీయ పార్టీలకు చెందిన యాభై మంది ప్రతినిధులు హాజరయ్యారు. ప్రత్యేక సమగ్ర సవరణ సర్ మీద స్పెషల్ ఇంటిగ్రేటెడ్ దానికి సంబంధించి చర్చించాలని ప్రతిపక్షాల డిమాండ్. దీంతోపాటు ఢిల్లీ పేలుడు నేపథ్యంలో జాతీయ భద్రత, లేబర్ కోడ్స్ వీటి మీద చర్చించాలి అని చెప్పంటే దాని మీద ఎటువంటి హామీ అయితే రాలేదు, కానీ చర్చల్లో ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే సభలు సజావుగా సాగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలి అని చెప్పి కేంద్రం ప్రభుత్వం అందరినీ కూడా విజ్ఞప్తి చేసింది. సో ఇరవై రోజుల పాటు జరుగుతాయి. ఈసారి పదిహేను రోజులకే కుదించారు. ప్రతిపక్షాలు దాని మీద కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. అణు ఇంధన బిల్లు రెండు వేల ఇరవై ఐదు సమావేశాల్లో ప్రవేశపెట్టబోతున్నారు. దీంతోపాటు ఉన్నత విద్య మరో ఎనిమిది బిల్లుల మీద సభకి రాబోతున్నాయి. రాజ్యసభ అయితే కంటిన్యూషన్ నడుస్తుంది. బట్ లోక్సభ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఈ స్పెషల్ ఇంటిగ్రేటెడ్ ఎస్ఐఆర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి చర్చించాల్సిందే. మొట్టమొదటి రోజు నుంచి దాని మీదే చర్చ ఉండాలి తప్పితే ఇంకా వేరేది అవసరం లేదంటూ విపక్షాల ఆందోళన మొదలుపెట్టాయి. ఒకళ్ళు మాట్లాడి అయ్యా దీని మీద చర్చిద్దాం అని స్పీకర్ గారికి నోటిఫికేషన్ ఒకసారి ఇచ్చి దీని మీద ఎలా ఉంది ఏంటి అనేది దానికి సంబంధించినటువంటి మంత్రి గారినో ఇంకొకళ్ళనో చెప్పమని చెప్తే సరిపోయేది. కానీ ఓ పక్కన మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేస్తున్నారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఎక్కడ చూసినా ఫలితాలు మాత్రం అదే రిపీట్ అవుతున్నాయి. వీళ్ళు ఇచ్చినటువంటి హామీలని ప్రజలు ఎక్కడికక్కడ తిరస్కరిస్తున్నారు. ప్రతిపక్షాలు ఇచ్చినటువంటి హామీలని ఏ ఎలక్షన్ తీసుకున్నప్పటికీ కూడా. మరి అలా చూసుకున్నప్పుడు ఇందులో చనిపోయినటువంటి వాళ్ళ ఓట్లు, దొంగ ఓట్లు, తప్పుడు ఓట్లు. ఎందుకంటే మన రాహుల్ గాంధీ దీని మీద స్పెషల్ ప్రజెంటేషన్ ఇస్తూ ఏకంగా ముప్పై రెండు లక్షల పేజీల అఫిడవిట్లని ఇంకోటని ఏవో మొత్తానికి తీసుకొచ్చి లిస్ట్ అని దాంట్లో ఎవరో ఇజ్రాయెల్కి చెందినటువంటి మోడల్ సమ్ విదేశీ మోడల్కి సంబంధించి ఏకంగా ఆ అమ్మాయి ఇరవై రెండు సార్లు ఓటేసింది ఇది అని చెప్పి ఆయనకి నోటుకు వచ్చినట్టు చెప్పేశారు. బట్ తర్వాత రోజు చూస్తే తన ఇన్స్టా పేజ్లో ఆ అమ్మాయి పెట్టినటువంటిది నాకు సంబంధం లేనటువంటి దాన్ని ఎలా వీళ్ళు తీసుకొస్తారు అసలు, ఇది చెప్పినటువంటిది. సో ఎక్కడ దొరికే ఎవరు దీన్ని ఇలా చేస్తున్నారు, ఎన్నిక ఎన్నికల కమిషన్ దానికి సంబంధించినటువంటి చర్చ పెట్టాలి. ఇగో ఇది ఇలా జరుగుతుందని చెప్పి వాళ్ళు స్పెసిఫిక్గా చెప్పాలి. అలాగే zero door number zero door number మీద ఎన్ని ఓట్లు ఉంటున్నాయి ఇది అంటే మనం గతం నుంచి చూస్తూనే ఉన్నాం. తిరుపతి ఉప ఎన్నిక, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటిది, తెలంగాణలో జరిగినటువంటిది వరుసగా చూస్తూనే ఉన్నాం. ఈవెన్ కర్ణాటకలో కూడా మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి చెప్పారు, అయ్యా కర్ణాటకలో జరిగినటువంటి దానికి ఎన్నికల కమిషన్ ఎందుకు తప్పడతారు? ప్రభుత్వంలో ఉన్నది మనమే, మరి మన హయాంలోనే జరిగిందని తీసుకెళ్ళి ఎన్నికల కమిషన్కి ఏ విధంగా ముడిపెడతారు? ప్రభుత్వం మనది కదా అంటూ చెప్పినా కూడా ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ కానీ మిగతావన్నీ కూడా అదే దాని మీద ఉండి ఇంకేముంది, ఓట్లు కొల్లగొట్టేస్తున్నారు, ఓట్లు ఇది చేస్తున్నారు, ఓట్ల రాజకీయం జరిగిపోతుందని మాట్లాడుతున్నారు. దీని మీదే సభలో ఇష్టం వచ్చినట్టు ఇంకా ఆందోళన మొదలుపెట్టారు. శీతాకాల సమావేశాల తీరు ఇలా నడుస్తోంది. ప్రజలకు సంబంధించినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టుగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు జాతీయ భద్రతకు సంబంధించినటువంటి దాని మీద, ఎందుకంటే ఢిల్లీలో జరిగినటువంటి పేలుడు తర్వాత ఎవరైతే డాక్టర్లు అల్ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించి, అలాగే అక్కడ యాభై లక్షలు ఎనభై లక్షల డంపు కూడా పట్టుకున్నారు. అందులో మహిళలు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఏ విధంగా ఉన్నారు, ఎప్పటి నుంచి ఇదంతా చేస్తున్నారు. అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి మూలాలు రెజిన్ అనేటువంటి ఒక విష పదార్థంతో సామూహికంగా చంపేసేటువంటి ఒక కార్యక్రమానికి తెరతీయడం, ఇవన్నీ కూడా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు మొత్తం అంతా చూస్తున్నారు. సో వీటి మీద చర్చ జరిపి ప్రధానమంత్రి గారు, మీరు దేశ నాయకులుగా ఉన్నారు, మనమందరం కూడా ఉన్నాం, ఇక్కడ దేశ ప్రతినిధులుగా ఉన్నాం, మనం మనమందరం ఒక్క తాటి మీద నిలబడాలి, దేశ భద్రతలో కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు, ఖచ్చితంగా ఇది ఎవరు చేసినప్పటికీ కూడా సరైనటువంటి గుణపాఠం వాళ్ళకి చెప్పాలి అనే దాని మీద చర్చలు జరిపి దాని మీద సలహాలు ఇవ్వాలి. ఇదిగో ఇలా చేస్తే బాగుంటుంది, మీరు చూడండి అని. సో చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, బయటికి కూడా చెప్పకూడదు అనేటువంటి ఇష్యూస్ ఉండి ప్రతిపక్షం వాటిని కనుక ప్రధానికి చెప్పాలి అంటే, అయ్యా ఒక సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుందాం, ప్రతిపక్షంలో వీళ్ళ దగ్గర ఈ ఆలోచనలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఈ ఆలోచనలు ఉన్నాయి, అలాగే డిఫెన్స్ మినిస్ట్రీని రమ్మనండి, త్రివిధ దళాధిపతులు వాళ్ళని రమ్మనండి, జాతీయ భద్రతా సలహాదారుని రమ్మనండి, మీరు రండి, రాష్ట్రపతి గారిని రమ్మనండి, ఒకసారి కూర్చుందాం, ఇగో ఈ పాయింట్లు ఉన్నాయి, వీటి మీద మనం కూలంకషంగా ఒకసారి కొంచెం చర్చించి కొన్ని విషయాలు మనం పంచుకొని దేశ రక్షణకి సంబంధించి సరైనటువంటి ఒక మార్గదర్శనం ఇద్దాం మనం అందరం, ఇది మన దేశం అనేటువంటి ఒక చక్కటి పాయింట్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఇక్కడ విపక్షం లేదు, లేదంటే అధికార పక్షం లేదు, అంతా కూడా ప్రజల పక్షం అనేటువంటి ఒక చక్కటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళుండేది. కానీ మేము ఆందోళన చేస్తాం, మేము పోడియం దగ్గరికి వెళ్తాం, మేము గొడవ చేస్తాం, ఇదే ఇదే రకమైనటువంటి తీరు. అది పార్లమెంట్ అయినప్పటికీ లేదంటే శాసనసభలు అయినప్పటికీ కూడా ఇదే రకమైనటువంటి తీరుతో నడుస్తున్నాయి తప్ప ఇంకోటి నడవట్లేదు. సో శీతాకాల సమావేశాలు స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయినటువంటి దాంట్లో ఇది జరుగుతున్నటువంటిది. ఇప్పుడు ఈ సమయం వృధా చేసినట్టు కదా. ఇప్పుడు ఇరవై రోజులు నడవాలి, పదిహేను రోజులకే కుదించారు. పదిహేను రోజులు కుదించిన నేపథ్యంలో ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని, ఉన్న ప్రతి నిమిషాన్ని కూడా సద్వినియోగపరచుకోవాలి. సరే, ఆఖరి రోజుకి వచ్చేసరికి చెప్దాం, బాబు మీరు ఇలా క్లోజ్ చేస్తే కుదరదు, ఇంకో ఐదు రోజులు నడిపించాల్సిందే అనేది ఆఖరి రెండు రోజుల ముందు కనుక పెట్టుకుని అవసరమైతే రాష్ట్రపతి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఖచ్చితంగా ఇంకో ఐదు రోజులు నడిపించాల్సిందే సభలు, ఇగో ఇన్ని పెండింగ్ ఉండిపోయాయి, దీని మీద క్లారిఫికేషన్స్ కావాలి, దేశానికి మనం ఇవ్వాలి అన్న మాట చెప్పుంటే హుందాగా ఉండేది. ఇది కాకుండా ప్రజల సొమ్ముని ఖర్చు పెడుతూ ప్రతి నిమిషం వేస్ట్ చేస్తూ విపక్షాల మీద ఉన్నటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యతను విస్మరిస్తూ ఆందోళనలకి మాత్రమే పరిమితం అవుతూ చక్కటి పాయింట్లు ఉన్నప్పటికీ కూడా మెన్షన్ చేసే అవకాశం లేకుండా ఇది వాళ్ళు చేస్తున్నటువంటి తీరు. సో సభ ప్రస్తుతానికి వాయిదా పడింది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
చూద్దాం ఈసారి ఎలా నడుస్తాయి పదిహేను రోజుల సభలు, ఇంకెన్నెన్ని కొత్త విషయాలు వస్తాయో రెగ్యులర్ అప్డేట్స్లో మాట్లాడుకుందాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.